ఈరోజు ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో చెవిరెడ్డి మాట్లాడుతూ, ఇది ఒక నిరంకుశ పాలన, ప్రజా వ్యతిరేక పాలనకు ప్రారంభమని, ఈ పాలనకు ఏడాది కావస్తుందని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఓటు వేయించుకోవడానికి అని ఆయన కొనియాడారు. పరిపాలనలో అధికారులను అడ్డుపెట్టుకొని దాడులు చేయడం, కేసులు పెట్టడం, అరెస్టులు చేయడానికే వాడుతున్నారని, సుమారుగా 800 మంది పైన దాడులు జరిగాయని, ఈ పాలన ఎంత దుర్మార్గమైన పాలనగా ముందుకు వెళ్తుందని తెలిపారు. ప్రజలను నమ్మించి మోసం చేసి హామీలు మాటలు నిలబెట్టుకోక చేస్తున్న ఈ పాలనకు నమ్మించి మోసం చేసినందున వెన్నుపోటు పొడిచిన పాలనగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా 175 నియోజకవర్గాలలో జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినంగా పోరాటం జరుగుతుందని చెవిరెడ్డి తెలిపారు.
పాలన ప్రారంభమై ఏడాది కావస్తున్న సందర్భంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ఈ హామీలను, ఈ మాటలను ఓటు వేయించుకోవడానికి చెప్పిన ప్రతి అష్యూరెన్స్ కూడా అమలు చేయాలి అని మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూనే ఉన్నది. కానీ ఏ హామీలను అమలు చేయక, ఇచ్చిన ఏ మాటను నిలబెట్టుకోక, పరిపాలన అంతా కూడా అధికారులను అడ్డుపెట్టుకొని, అధికారాన్ని అడ్డుపెట్టుకొని దాడులు చేయడానికి, కేసులు పెట్టడానికి, అరెస్టులు చేయడానికి సుమారుగా 800 మంది పైన దాడులు జరిగాయంటే, సుమారు 400 మంది ఇప్పటికి హత్య గావించబడ్డారు అంటే ఈ 1 ఇయర్లో ఈ పాలన ఎక్కడికి వెళుతుందో ప్రజలు గమనించాలి. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ముందుకెళ్తున్నారు. ఇట్లా ప్రజలకు జరుగుతున్నటువంటి, ప్రజలపై జరుగుతున్నటువంటి ఈ దాడులు, ప్రజలకు చేస్తున్నటువంటి ఈ వంచన, హామీని మాటను నిలబెట్టుకోక చేస్తున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా మొత్తంగా నమ్మించి ఓటేయించుకొని నమ్మక ద్రోహం చేసి ప్రజలను వంచించి ప్రజలకు వెన్నుపోటు పొడిచినందుకు వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ ప్రజలతో కలిసి 4వ తారీఖు 175 నియోజకవర్గాలలోనూ ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరగనున్న ఈ ప్రజా పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా భాగస్వాములు కావడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఆ ప్రజా భాగస్వామ్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజలతో కలిసి చంద్రబాబు చేసినటువంటి ఈ మోసాన్ని, ఈ వెన్నుపోటును ప్రపంచానికి తెలియజేయడానికి 4వ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి అని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, మా ఒంగోలు పార్లమెంటులో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ పోరాటం గట్టిగా జరుగుతుందని తెలియజేస్తూ thank you one and all.
Sir, Janasena Nagani Manavendra మాట్లాడుతూ రాష్ట్రానికి పట్టిన పీడ విరగడై సంవత్సరం అయిపోయింది కనుక ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించి దీపావళి జరుపుకోవాలని కామెంట్ చేశారు.
చూడమని చెప్పండి, దీపాలు ఎంతమంది వెలిగిస్తారో, జనాలు రోడ్డు మీదకి వచ్చి పోరాటం ఎంతమంది చేస్తారో రేపు చూస్తే మీకు అర్థమవుతుంది కదా.
సార్, మీరు చేసే రోజే పవన్ కళ్యాణ్ కూడా పిలుపునిచ్చాడు, సంక్రాంతి దీపావళి కలబోసి కూటమి ప్రభుత్వం చేయాలని చెప్పి అంటారు అదే రోజు.
అదే ఖచ్చితంగా దీపాలు టపాసులు ఈ ఈ సంవత్సరాలు చేసినటువంటి ఈ మోసానికి వ్యతిరేకంగా కూడా ప్రజలు రేపు తెలుస్తుంది కదా. ప్రజలు రోడ్డుపైకి వచ్చి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎంతమంది పోరాటం చేస్తారో, ఎంతమంది దీపాలు వెలిగిస్తారో మీరే సాక్ష్యాలు, మీరే సాక్ష్యం.
Sir,
చిన్న మాట రేపు 30 యాక్ట్ 1వ తారీఖు నుంచి ఇంప్లిమెంట్ అవుతాం మీ పార్లమెంట్ అంటే మన సబ్ డివిజన్ పరిధిలో
భయం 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 ఉన్నప్పుడు అన్ని యాక్ట్లు అమలు అవుతాయి డెమోక్రసీలో.
మీ అంటిల్ 30th.
అరే నేను అడ్వకేటే కదా,
అదే అదే.
sir, liquor case మీద విచారణ జరుగుతుందా? లిక్కర్ కేసు మీద విచారణ.
తప్పుడు కేసుల మీద విచారణ జరుగుతుందని చెప్పబ్బా. మాకు లిక్కర్ కేసు అని ఎందుకు, తప్పుడు కేసుల మీద విచారణ జరుగుతుందని భావించండి. నిజం నిజం కాబట్టి 30 యాక్ట్ ఎందుకమ్మా? ఇప్పుడు 30 యాక్ట్ పెడతారు, 144 సెక్షన్లు పెడతారు. ఇప్పుడు నీకు ఎప్పుడైనా కూడా భయం అనేది వచ్చినప్పుడు, ప్రజలు రోడ్డు మీదకి వస్తారు అనేటువంటి ఒక అభద్రత వచ్చినప్పుడు అన్ని యాక్ట్లు కూడా అధికారం ఉంది కాబట్టి ప్రయోగిస్తారు. ఇవన్నీ దాటుకొని బయటికి రావడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే పోరాటంతో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా తెలిసిందే ఉద్యమం.
కాబట్టి వీటికి అన్నిటికీ వెరిసే బెరిసే భయపడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా 30లకు 144 సెక్షన్లకు భయపడే రకాలు కాదని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, నిన్న మంత్రి స్వామి మాట్లాడుతూ 4వ తారీఖు వెన్నుపోటు దినం కాదు, వాళ్ళకి 11 సీట్లు ఇచ్చిన రోజు అని చెప్పి మాట్లాడాడు.
అంటే ఆయన మంత్రులు రకరకాలు మాట్లాడుతున్నారు. అంటే గత ప్రభుత్వంలో చేసిన తప్పులు ఇప్పుడు వెన్నుపోటు ఎలా అవుతారని అంటున్నారు కొంతమంది. ప్రతి మంత్రులు మాట్లాడుతున్నారు జూన్ 4 ఆల్రెడీ వాళ్ళ ప్రభుత్వంలో వెన్నుపోటు పొడిచిందే కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఇది ఇప్పుడు చేస్తున్నారు
అదే ఇప్పుడు మేము ఏమంటున్నామంటే, ఏమేమైతే హామీలు ఇచ్చారో 144 హామీలు ఇచ్చారు. ఈ 144 హామీలను ఆ మంత్రి గారు లేదంటే పార్టీకి సంబంధించిన నాయకులు లేదా ఒక కార్యకర్త అయినా హామీలు పాత్రికేయుల సమక్షంలో చదువుతూ ఇది ఓకే, అమ్మఒడి ఇచ్చేసాం, ఇది ఇచ్చేసాం, ఆ 144 హామీలను చదువుతూ మేము అమలు చేసామని చెప్పమని చెప్పండి, మేము విత్డ్రా చేసుకుంటాం. 144 హామీలను ఏ ఒక్కరైనా వచ్చి పాత్రికేయుల సమక్షంలో ఒక్కొక్కటి చదువుతూ ఇది అమలైంది, 2 అమలైంది, 3 అమలైంది, 144 చెప్పమని చెప్పు, ఖచ్చితంగా విత్డ్రా చేసుకోవడం సిద్ధంగా ఉంది. ఎవడైనా ధైర్యం ఉంటే చెప్పమని చెప్పండి.
తప్పులు చేయకపోతే రెడ్ బుక్ చూసి ఎందుకు భయపడుతున్నారా అని అన్నారు.
రెడ్ బుక్ చేసి ఎందుకు భయపడుతుంది? రెడ్ బుక్ చేసి
మన లోకేష్ గారు అన్నారు అది వెన్నుపోటు గుండెపోటు వస్తుంది.
ఇప్పుడు అదే వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి 30 యాక్ట్ అంటున్నారు, 144 సెక్షన్ అంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అదే ఉండదులేబ్బా.
అలాగే సార్ రేషన్ లేదు సార్, రేషన్ నిన్న రేషన్ అందరూ పండుగ.
ఏమని ప్రజలు కష్టాలు పడుతున్నారు, ప్రజలకు తెలిసి వచ్చింది, ప్రజలకు అర్థమైంది ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో. ఇంటికి వచ్చే బియ్యాన్ని వీధిలో పోయి నిలబడుకొని తీసుకోవాల్సి వస్తుంది. ఒక మనిషి చనిపోయారంట పాపం ఎండకి. ఎన్ని ప్రజలు కూడా అర్థమవుతుంది. అందుకే కదా ప్రజా పోరాటం స్టార్ట్ అయింది. ఎప్పుడైనా 3 ఏళ్ళకు 4 ఏళ్ళకి స్టార్ట్ అవుతాయి. ఈ భారతదేశ చరిత్రలో ఒక సంవత్సరంలో ప్రజా వ్యతిరేకత పోరాటం స్టార్ట్ అయిందంటే ఇది only in Andhra Pradesh. Thank you one and all.